Welcome back to my channel. ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నాను అండి. ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం మరింత నూనె వేసుకొని దాంట్లో ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. మెంతులు చిటపడిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా చిటపటలాడిన తర్వాత పచ్చి ఉల్లిపాయలు వేసుకొని కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది ఇష్టం ఉండేటోళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే బంద్ చేయొచ్చండి, స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి, ఇమ్మీడియట్గా చేసుకునేది. చేప ముక్కల మీద ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి తగినంత ఉప్పు, అలానే కారం మరింత వేసుకోవాలండి. చేపల పులుసు కాబట్టి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ధనియాల పౌడరు, అట్లానే మెంతుల పౌడరు, జీలకర్ర పౌడరు వేసుకొని ఒక్కసారి గరిటె పెట్టకుండా ఊరికే కలియబెట్టాలండి, కింద అంటుకోకుండా ఉంటుంది. వన్స్ ఒక్కసారి అంటుకోలేదు అని అనుకున్నాక ఇప్పుడు మనము చేపల్ని నూనెలోనే ఉన్నాయి కాబట్టి టర్న్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది కూర. అన్నీ టర్న్ చేసుకున్నాక నేనేం చేశానంటే చింతపండు కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నానండి. ఇప్పుడు ఆ గుజ్జు దాంట్లో వేసుకొని, అది మరీ పుల్లగుంది కాబట్టి కొంచెం చిన్నదే తీసుకున్నానండి. తగినంత నీరు పోసి ఒక్కసారి కలియబెట్టి గిన్నె తిప్పేసుకోవాలండి. మనం ఇప్పుడు గరిటె పెట్టద్దు, మంచి గిన్నె తిప్పేస్తే సరిపోతుంది మనకి. బాగా మరుగుతున్నప్పుడు దాంట్లో చింతపండు వేయాలి. చింతపండు వేసేసుకొని పైన కొంచెం పెప్పర్ చల్లితే బాగుంటుందండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేపల పులుసు చేసుకోండి, చాలా అదిరిపోతుందండి. చల్లగైనాక తినడమే.